ఓం శ్రీ నృసింహాయ నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకున్నానా. మరుగు మందు అనేది తయారు చేసుకున్నాం నాన్న. చూడండమ్మా, ఈ మరుగు మందు అనేది తినే తాగే దాంట్లో పెట్టే మందు అనేది తయారు చేసుకున్నాం ఈ చెట్టుతో. ఇక్కడ చూడండి అమ్మా, మీకు కనిపిస్తుంది కదా, చికెన్లో కానీ, స్వీట్లో కానీ, కర్రీస్లలో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, ఎలాంటి ఫుడ్లో అయినా వాళ్ళు తినే ఇష్టమైన ఫుడ్లో కలిపించే మందు అనేది తయారు చేసుకున్నాం. రంగు, రుచి, వాసన అనేది ఉండదమ్మా. ఇది కేవలం 3 నుంచి 5 రోజుల్లో మన చెప్పు చేతిలో వచ్చేటట్టు ఈ మందు అనేది పనిచేస్తుందమ్మా. ఈ మందు పెట్టినా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, భయపడాల్సింది అవసరం లేదు నాన్న. ఈ మందు అనేది మంచి కొరకే పెడుతున్నాం కాబట్టి భయపడాల్సింది లేదు నాన్న. ఈ మందు అసలు ఎవరికి పెట్టాలంటే, మన మాట ఎవరైతే వినట్లేదో, మనకు ఇష్టమైన వాళ్ళు దూరమైనప్పుడు బాధపడాల్సిందే ఈ మందు అనేది పెట్టడం జరుగుతుంది. ఈ మందు అనేది భార్యాభర్తలకు కానీ, ప్రేమికులు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలు కానీ, ప్రేమించుకొని దూరం ఉంటున్న ప్రేమికులకు కానీ ఈ మందు అనేది ఒక్కసారి పెట్టేస్తే చాలు. కేవలం 3 నుంచి 5 రోజుల్లో మన చెప్పు.